ఏం చేయాల్సిన అవసరం లేదు. దయచేసి కంప కొట్టండి, దయచేసి బెడ్షీట్లు టవల్లు తెచ్చండి. గుంతలు పూడ్చే పని కూడా లేదు. డోర్లో గుంతలు ఉన్నాయి, ఏడన్నా గుంతలు కనపడినాయి? కనపడినాయమా ఏడన్నా గుంతలు? అంటే గుడిపాడు కూడా ఈ రోజు కనువిప్పు చేసేదానికి, కళ్ళు తెరిచేదానికి, ప్రభుత్వానికి వాళ్ళ బాధ్యతలు ఒక్కసారి వాళ్ళ గుర్తు తెచ్చేదానికి ఈ రోజు రావడం జరిగింది. ఈ రోజు వచ్చి పోయినందుకన్నా మొదలుపెట్టి ఈ సంవత్సరం కనీసం వారం 10 రోజులన్నా, ఎందుకంటే వచ్చే నెల 15వ తారీఖు నీళ్ళు అయిపోతాయి శ్రీశైలంలో. కనీసము వారం 10 రోజులన్నా హెచ్ఆర్ పల్లెకు, గుడిపాడుకు నీళ్లు ఇచ్చేదానికి, వాళ్ళు కళ్ళు తెరిపించేదానికి ప్రతిపక్షంలో ఉన్నా ఏ రోజు కూడా మనం పాలక పక్షంలో ఉండి అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే పలకాలని కాదు, అధికారంలో ఉన్నప్పటికంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన బాధ్యత ఇంకా మీ పట్ల ఎక్కువ ఉంటుందని చెప్పి తెలియజేసేదానికి రావడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. మరొకసారి కూడా మీ అందరికి కూడా ఇంతకాలం గత ఎన్నో సంవత్సరాలుగా ఎంతో అభిమానంతో మమ్మల్ని అందరూ కూడా, మేము ఇక్కడ ఎన్నికైన ప్రజాప్రతినిధులు అందరూ కూడా, మీరందరూ కూడా మనసారా మమ్మల్ని ఆశీర్వదించడానికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం. వస్తూ ఉంటే పైన కొండ దిగి వస్తుంటే ఎన్నికల గెలుపోవటంలో పక్కన పెడదాం, అది ఏ కారణం వల్ల జరిగిందో ఒకరొకరికి ఒక్కొక్క అపోహ ఉంది, పక్కన పెడదాం. కానీ దాన్ని పక్కన పెడితే పైనుంచి దిగొచ్చేటప్పుడు, ప్యాపిలి నుంచి గుడిపాడుకు వచ్చేటప్పుడు ఎవరే కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అని అనుకోండి, కూటమి అనుకోండి, ఇంకోటి అనుకోండి, డబుల్ రోడ్లో వస్తున్నామంటే సంతోషంగా ఉందా లేదా? ఈ డబుల్ రోడ్డు మనము అంటే 2019లో మీరు నమ్మకం ఉంచి మనల్ని గెలిపించినందుకు, 2014లో మీరు నమ్మకం ఉండి మనల్ని గెలిపించినందుకు, మన ప్రభుత్వం 2019లో వచ్చినందుకే కదా మనం సాధించుకునేది. కాబట్టి మీరు 2019లో తీసుకున్న నిర్ణయం వలన ఈ డబుల్ రోడ్ అనేది విజయం మీదా కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఏ రోజు కూడా నేను చేసినా ఇంకోరు చేసినారనేది కాదు, మనం వేసుకున్న ఓట్లను బట్టి, మనం తెచ్చుకున్న ప్రభుత్వాన్ని బట్టి మన భవిష్యత్తు. పైనుంచి దిగుతూ ఉంటే హెచ్ఆర్ పల్లె పక్క చూస్తే నీలం కలర్ ట్యాంకు, అది మన విజయమా కాదా అని అడుగుతా ఉన్నా. రైట్ సైడ్ చూస్తే లోపల కొండల సందులో మాందోటి దగ్గర నీలం కలర్ ట్యాంకు, అది మనం కట్టించినదా కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. 76 ట్యాంకులు మొదలు పెడితే చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగలే. 76 ట్యాంకులు మొదలు పెడితే 74 ట్యాంకులు పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ టైంలో వచ్చినారని అనుకుంటున్నారా? అవునా? ఎందుకు ఇప్పుడు వచ్చినారని అనుకుంటున్నారు? ఒక సర్పంచ్ గారు ఈ మధ్యలోనే తెలిసిందనమాట. గుడిపాడుకు 77 చెరువుల ప్రాజెక్టు కింద ఏదైతే నీళ్లు చెరువులకు సరఫరా చేయాల్సిన ప్రాజెక్ట్ ఉందో పైప్ లైన్ కోసుకుపోయినారు కొంతమంది దొంగలు అని. పైప్ లైన్ కూడా ఎంత? ఇంచుమించు 30 మీటర్లు, అంటే దాదాపు 90 అడుగులు. 90 అడుగులు అంటే ఎంత? ఇంచుమించు 3-4 టన్నులు. ఎందుకంటే అది 8 mm. చూసిండ్రేమో కదా మీరు పేపర్కి పోతూ వస్తూ ఎంత ఇంత లేదు మందం. దాన్ని అన్ని ముక్కలు కోసి రాత్రిపూట పోయినారంటే, దొంగతనం చేశారంటే దీనివల్ల మనం అర్థం చేసుకుంటే ప్రధానమైన అంశం ఏమి చెప్పండి ఒకసారి. ప్రధానమైన అంశం ఏమి? ప్రధానమైన అంశం ఏమంటే శాంతి భద్రతలు అనేది కంప్లీట్ గా ఫెయిల్ అయిపోయినాయి. శాంతి భద్రతలు అనేది ఫెయిల్ అయిపోయినాయి. భయము భక్తి అనేది ఏమాత్రం లేదు. ప్రభుత్వ సొమ్మును 90 అడుగుల పైపును 3-4 టన్నులు అంటే ఇంచుమించు ఒక చిన్న సైజు లారీ కావాల, గ్యాస్ కట్టర్తో నీట్ గా కోసి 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 ముక్కలు చేసుకొని ఎత్తుకొని పోయినారంటే ఎంత భయం భక్తి లేకుండా దొంగలు ఈ పని చేస్తుంటారని ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి మనం చేసుకుంటాం. ప్రభుత్వ సొమ్ము పైప్ లైన్లే కోసుకపోయేటోళ్ళు రేపు పొద్దున మనల్ని వదిలిపెడతారా? అవునా? ఒక రామకృష్ణ, ప్రభుత్వాన్ని ఎత్తుకుపోయేటోళ్ళు ప్రైవేట్ వదిలిపెడతారా? ఇంకా ఎంత భయం భక్తి లేకుండా అయిపోయిందో ఒక్కసారి చూడండి. ఇది కాకుండా అసమర్థత. ఈరోజు 77 చెరువుల ప్రాజెక్ట్ అనేది ఒరిజినల్ గా 68 చెరువుల ప్రాజెక్ట్ అని చెప్పి 2018-19 ఎన్నికల సమయంలో కొంచెం ఇటువట్లు మొదలు పెడితే 5 సంవత్సరాల్లో దాన్ని ఎంతో కష్టపడి, ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చేటప్పటికి 10% కూడా పని జరిగి జరగక హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ దగ్గర నుంచి పంపులు బిగించి పంప్ హౌస్ తయారు చేసి ఆ నుంచి పైప్ లైన్లు తయారు చేసి కొండ మీద ట్యాంక్ కట్టి gravity main 1, gravity main 2, gravity main 3 అని 3 పెద్ద పైప్ లైన్లు, ఒకటి డోన్ సైడు, ఒకటి పత్తికొండ సైడు, ఒక 3 చెరువులు ఆలూరుకు, ఒక 3 చెరువులు పాణ్యానికి అంత తయారు చేసి ఇంచుమించు 90% పైన పైప్ లైన్లన్నీ, అంటే లాస్ట్కి వచ్చే పైప్ లైన్ల వరకు రెడీ చేసి ఎన్నికల ముందు మీకు గుర్తుంటది, జగన్మోహన్ రెడ్డి గారి చేత డోన్లో బ్రహ్మాండమైన మీటింగ్ పెట్టి ఆ రోజు ఓపెన్ చేయడం జరిగింది. గుర్తుందమ్మా అందరికి? ఎంతమంది వచ్చింది? 50-60 వేల మంది వచ్చింది రైతులందరూ కూడా. అంటే ఒక ప్రాజెక్టు తయారు కావాలంటే ఏమేమి కావాలా? ఫస్ట్ నీటి వసతి. నీటి వసతి ఎక్కడి నుంచి తీసుకునేది? హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ నుంచి. తర్వాత పెద్ద పెద్ద పంపులు ఇంచుమించు 100 కోట్ల పైన అయ్యే పంపులు పంప్ హౌస్ కూర్చోబెట్టడం జరిగింది. అక్కడ నుంచి వందల కిలోమీటర్ల పైప్ లైన్లు రావాలంటే కూడా కొన్ని సిమెంట్ పైపులు, కొన్ని ఇనుప పైపులు, కొన్ని కాస్ట్ ఐరన్ పైపులు, రకరకాలు పైప్ లైన్ రావాలంటే మధ్య మధ్యలో ఫారెస్ట్ ఏరియా అరణ్యంలో నుంచి రావాలా. అరణ్యంలో నుంచి రావాలంటే సంవత్సరం 2 ఏళ్ళు పర్మిషన్లు పడతాయి. 5 సంవత్సరాలు 2019 నుంచి మనం 1.5-2 సంవత్సరాలు కోవిడ్ తీసేసిన 3 ఏళ్ల లోపల పూర్తి చేసినాం. పూర్తి చేసి లాస్ట్ ఇంకొక నెల ఉండింటే కన్నా చివరికి మిగిలేదేవి? గుడిపాడు మిగిలింది, సండ్రపల్లె మిగిలింది, పెద్ద పొదిళ్లలో ఒక చెరువు మిగిలింది, కలచెట్ల చెరువు మిగిలింది, చిన్న పొదిళ్లకు కొత్త బుర్జుకు కొత్త స్కీమ్ పెట్టి నీళ్లు ఎక్కువ కాబట్టి ఎత్తు మీద ఉంది కాబట్టి గుండాల కాడ సంపు కట్టి అక్కడి నుంచి ఎత్తాలని ఈ ఆరే మిగిలినాయి. చిట్ట చివరి లాస్ట్ ఇది కూడా అయిపోయేది. పంపింగ్ చేస్తూ చేస్తూ ట్రయలింగ్, ఎందుకంటే మొట్టమొదటి సంవత్సరం ఎప్పుడు కూడా నీళ్లు రావు. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టుకుంటానే గృహప్రవేశం చేస్తానే అన్ని రెడీ ఉంటాయి. చేస్తాం, చేరినాక ఒక లైట్ పనిచేస్తుంది, ఒక ఫ్యాన్ పనిచేస్తుంది, ఒక స్విచ్ పనిచేయదు, ఒక కుర్చీ తెచ్చుకోవాలా, మంచం తెచ్చుకోవాలా, చేసుకోవాలి కదా ఇవన్నీ. అవి చేస్తూ చేస్తూ వచ్చి గుడిపాడు కూడా నీళ్లు రావాల్సినది. ఎందుకంటే 2 సార్లు మధ్య మార్గంలో కొన్ని ఊర్లలో అప్పటికప్పుడు పైపులు కొన్ని కారణాల వల్ల స్థానికంగా నీళ్లు రావాలని చెప్పి పగలగొడితే దాన్ని రిపేర్ చేయలేక 2 సార్లు 2 వారాలు 2 వారాలు ఒక నెల లేట్ అయింది. నెల ఎందుకు నెల లేట్ అంటే నీళ్ల పైప్ లైన్ పగిలినప్పుడు దాన్ని మళ్ళా ఇంచుమించు ఒక వారం అయితే అది రిపేర్ చేయాలంటే, మడుగులో నుంచి నీళ్లు తీయాలంటే, ఆ తర్వాత మళ్ళా ప్రెషర్ ఎక్కాలంటే అక్కడ నుంచి ఇక్కడికి ఇంచుమించు ఒక వారం పడుతుంది. ఆ నెల రోజులు పోవడంలో శ్రీశైలంలో నీళ్లు మార్చి ఏప్రిల్ వచ్చేటప్పటికి అయిపోవడంలో లాస్ట్ లో ఆగిపోయింది. ఒక్కొక్క ట్యాంకు నీళ్లు ఎక్కించి వాళ్ళు తిప్పుతున్నారు. ఇంకా చూడండి ఎట్లుంది ఇది. ఎట్లుందంటే మనం పిల్లోడిని కానీ మనం చిన్నప్పటి నుంచి బడికి పంపించి కాలేజీకి పంపించి అన్ని చేసి అన్ని చేసిన తర్వాత తీరా డిగ్రీ చదివిన తర్వాత సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు ఒక చెయ్యి ఇట్లేసి ఇది నేనే చదివించినదంటే ఎట్లుంది అట్లుంది. అంతేనా కాదు?
వాస్తవంగా 74 ట్యాంకులు. ఈరోజు మీరు చూస్తుంటారు, పైప్ లైన్ వస్తుంది తాగే నీళ్ళ కోసం. ఎక్కడి నుంచి నేను వస్తుండేది? ఈ నుంచి 70-80 కిలోమీటర్లు, 90 కిలోమీటర్ల దూరం నుండి గోరుకల్లు నుంచి. ఈ మొత్తము రాష్ట్రంలో మూడే చోట్లనే తాగునీటి వసతి. శ్రీకాకుళం జిల్లా ఉద్దానము, కడప జిల్లా పులివెందుల, నంద్యాల జిల్లా డోన్, మూడే. ఈ మూడింట్లో వాస్తవానికి ఎలక్షన్ల ముందరనే నీళ్లు పంప్ హౌస్ వరకు 50 కిలోమీటర్లు తెచ్చి బుగానపల్లె తాండా దగ్గర నీళ్లు వదిలిపెట్టి బేతంచెర్ల పట్టణానికి సగం నీళ్లు ఇవ్వడం కూడా జరిగిపోయింది. ఎన్నికల ముందర నుంచి నీళ్లు వస్తుండే బేతంచెర్లలో. బ్యాలెన్స్ ఏముంది? ఓన్లీ పైప్ లైన్ పనులు. సంవత్సరం పడుతుంది అండి పైప్ లైన్ పనులు చేయనీక? సంవత్సరం పడుతుంది పైప్ లైన్ పనులు చేయనీక? బియ్యం తేవడం అయిపోయింది, కందులు తేవడం అయిపోయింది, కరివేపాకు తేవడం అయిపోయింది, నూనె అయిపోయింది, ఆవాలు గసాలు అన్ని అయిపోయినాయి, వంట చేయడం అయిపోయింది. వడ్డించడానికి ఎంత టైం పట్టినా? వడ్డింపే కదా, అంత వండి రెడీగా ఉందా? ఎన్నికలు వచ్చేటప్పుడు రెడీగా ఉంది వంట అంతా. ఇంకొక 3 నెలలు ఉంటే అయిపోయింది, మీ అందరు నీళ్ళు వచ్చింది 3 నెలలు. ఎంత ఆశ్చర్యం అంటే ఆ స్కీము 300 కోట్లు, 300 కోట్ల స్కీమ్ అయితే ఈపీసీ కింద వచ్చింది. ఏదైనా కానీ ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు సంవత్సరం రెండేళ్లకు ఒకసారి రేట్లు పెరుగుతుంటాయి. ఏదైనా కానీ రేట్లు, కొత్త రేట్లు వస్తుంటాయి. కొత్త రేట్లు వచ్చినప్పుడు ఈపీసీ కింద ఏదైతే పని జరుగుతుంటుందో, ఈపీసీ అంటే అర్థమేమి? కాంట్రాక్టరే డిజైన్ చేస్తాడు, కాంట్రాక్టరే సరుకు తెస్తాడు, కాంట్రాక్టరే పని చేస్తాడు. లంసమ్ అంటే డిజైన్ డిపార్ట్మెంట్ ఇస్తుంది, కాంట్రాక్టర్ పని చేస్తాడు. ఈపీసీ అనే పద్ధతి కింద పని జరిగేటప్పుడు రేటు సంవత్సరానికి రెండేళ్లకు పెరిగినప్పుడు కొత్త రేటు దానికి ఇవ్వాలంటే అది క్యాబినెట్ పోతుంది. అది సర్వసాధారణంగా జరిగే పని. అంటే ఇప్పుడు ఒకవేళ ఈ రోడ్డు ఈపీసీ కింద వేస్తామనుకోండి, ప్యాపిలి నుంచి టిఆర్పల్లి వరకు దీని విలువ 10 కోట్లు అనుకోండి. ఈపీసీ కింద 10 కోట్ల విలువ చేసే పని ఒకవేళ వచ్చే సంవత్సరం 12 కోట్లు అయితే కన్నా ఆ 2 కోట్ల శాంక్షన్ క్యాబినెట్ ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తారు తెలిసిన? క్యాబినెట్ శాంక్షన్ ఇచ్చిందంట. ఎంత అన్యాయం అండి ఇది కూడా అంతేగా, సేమ్. అంటే పిల్లోని కంటాం, పిల్లోని బడికి పంపిస్తాం, పిల్లోని కాలేజీకి పంపిస్తాము, అంత అయిపోతుంది. డిగ్రీ కూడా పొందింటాడు కష్టపడి, సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు ఒకరు చేయి పెట్టేది, ఇది నేనే చేసిన పోలేదు. ఎంత అన్యాయం అంటే అంత అమాయకులు ఉండారా ప్రజలు? ఈరోజు ఆసుపత్రి డోన్లో చూసినారా 100 పడకల ఆసుపత్రి, రాజభవనం మాదిరి అటువంటి ఆసుపత్రి ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎక్కడన్నా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం.
ఆసుపత్రి తయారైంది. ఇండ్లు కట్టుకుంటాం. ఇండ్లు కట్టుకున్నాక గృహప్రవేశం చేరే రోజుకి కుర్చీలు, టవల్లు, నాప్కిన్లు, కుర్చీలు, గ్లాసులు అన్ని తీసుకొని చేస్తామా? చేరినాక తెచ్చుకుంటామా? చెప్పమ్మా, చేరినాక తెచ్చుకుంటామా? చేరేటప్పుడు తెస్తాం. ఆసుపత్రి ఓపెన్ అయినాక లోపల ఖచ్చితంగా కుర్చీలు, బెంచీలు, మంచాలు తెచ్చేట్టు ఉంటాయి కదా. సంవత్సరం అయింది, ఇంతవరకు వచ్చినాయి. మేము అందుకని చెప్పేది ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి. కేవలము బెడ్షీట్లు, టవల్లు తెచ్చి పెట్టండి చాలు. బెడ్షీట్లు, టవల్లో కూడా సంవత్సరం పట్టిన, బెడ్షీట్లు, టవల్లో కూడా సంవత్సరం పట్టిన. రోడ్లు కూడా మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కనీసం రోడ్డు పక్కన ఉండే కంప చెట్లన్నీ కొట్టండి. నేను అడుగుతున్నా, చూస్తారా కంప చెట్లు ఎట్లా మంచినాయి? ఇంకో సంవత్సరం ఇట్లా ఉంటే కానీ రోడ్డు కూడిపోతుంది. ఇంకా ఇంతకుముందు తెచ్చానికి పోయే రోడ్డు ఉంది చూడు, లోపల నుంచి ఆటో పోయే మైన్ ఉంటుంది, ఈ పక్క పక్క కంప చెట్లు. అవునా కదా? బండ్లు కట్టిస్తుంది. గుళ్ళు అయితే గుడి ఎన్ని గుళ్ళు మొదలుపెట్టి ఇంతవరకు మధురేట్ స్వామి గుడి అట్లే ఆగిపోయింది. దయచేసి దాన్ని పూర్తి చేయండి, దేవుని కార్యం. కమగిరి స్వామి గుడికి అది కట్టేది కాక ముందు పక్క ఉండే ద్వారాలు, రాజగోపురం అన్నిటి కూడా డబ్బులు ఇప్పించిన మొదలు పెట్టలే ఇంతవరకు, సంవత్సరం అయింది. గుండాల శ్రోత్రియం గుండాల అయిపోయి పీకినారు. పీకినేది కనీసం కట్టండి. పీకినేది ఎందుకు పెడతారు అట్లే? మరి ఇంత అసమర్థతన ఈ ప్రభుత్వ పాలన అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.